ఆ రోజు ఇట్లా బెదిరింపు కాల్ ఏ రోజు వచ్చిందంటే 30 రోజు అండి, జనవరి 30 రోజు.
హ్మ్.
మేము ఆ రోజు 5th day అవ్వడం వల్ల మేమంతా సమాధి దగ్గరికని జస్ట్ వెళ్ళామన్నమాట, ప్రోగ్రామ్ ఉందనేసి. మామయ్య కొంచెం ఏజ్డ్ కదా, రాలేకపోయాడు, కొంచెం హెల్త్ బాగాలేదు ఆ రోజు. రాలేక మంచంలో పడుకొని ఉన్నాడు అక్కడ ప్లేస్ దగ్గర, మా ప్లేస్ ఎక్కడైతే ఉందో అక్కడ. ఎవరో ఇద్దరు అన్నోన్ పర్సన్స్ 3 o'clock టైంలో వచ్చి బయటికి రాని ఇట్లా పిలిచారంట. తను ఎవరో ఇట్లా మీడియా వాళ్ళు పలకరించడానికి వచ్చేవాళ్ళు అనుకుని బయటకు వచ్చేసాడంట. వచ్చిన తర్వాత బంటి వాళ్ళ ఫాదర్ మీరేనా అంటే అవును అన్నాడంట. కొంచెం ముందుకు రండి అనేసి వాళ్ళు బండి మీద ఉండి కొద్దిగా ముందుకు తీసుకెళ్లారు. ఒక 2-3 ఇండ్లు ముందుకు తీసుకెళ్ళి
హ్మ్.
కేసు విత్డ్రా చేసుకోండి, లేకపోతే కేసు పెట్టింది తను మా ఇద్దరు అనమాట, మీ ఇద్దరికి చెరో కోటి ఇస్తాం, కేసు విత్డ్రా చేసుకోండి, లేకపోతే మాత్రం మీ ఇద్దరిని చంపేస్తామని బెదిరించేసి మామయ్య ఇంకా కంగారులో పక్కనే వంట చేస్తున్నారన్నమాట.
హ్మ్.
ఎవరో ఒక ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, వాళ్ళు ఇంట్లో నుండి పిలిచేలోపు వీళ్ళు బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోవడం.
హ్మ్.
అది జరిగిన విషయం.
మీకేమనిపిస్తుందన్న మరి ఇట్లా బెదిరియడము, వాళ్ళు వచ్చారు, బెదిరించారు, వెళ్ళిపోయారు. మరి గతంలో కూడా అంతే బెదిరించారు, చంపేస్తాం అది ఇది అని చెప్పేసి ఏదో అన్నారు.
అదే కదా ఇప్పుడు ఎవరమైతే
మళ్ళీ వాళ్ళు చెప్పినట్టే చేశారు.
బాధితులం ఉన్నామో, బాధితులం ఎవరైతే ఉన్నామో, ఎవరైతే కేసు పెట్టిన పర్సన్ ఉన్నాడో అదే పర్సన్ని మళ్ళీ జస్ట్ ఒక 1 వీక్ కాకముందుకే వచ్చేసి మళ్ళీ వాళ్ళు ఎవరైతే మమ్మల్ని ఇట్లా హెరాస్ చేస్తున్నారు, చంపే పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ తరపు వాళ్ళు ఎవరో పంపించిన వచ్చిన వీళ్ళు మళ్ళీ అట్లా బెదిరించడం. దానిపైన కూడా మేము తుంగతుర్తిలో కేసు పెట్టడం అంటే జరిగిందండి.
హ్మ్.
దానిపైన ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు, ఏం చేయలేదు. అది not a simple issue, అది కూడా మేజర్ ఇష్యూనే.
అవును.
ఆల్రెడీ బాధితులుగా ఉన్న పర్సన్ని మళ్ళీ వచ్చేసి మేము చంపేస్తామని బెదిరియడంలో కూడా వీళ్ళు చాలా పోలీసులు మాత్రం చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారండి. ఇది మాత్రం మాకు స్పష్టంగా అనిపిస్తుంది. వచ్చిన మేము చెప్పడం అని కాదు, వచ్చిన ప్రతి వాళ్ళు కూడా ఈ కేసు విషయంలో పోలీసులు ఎక్కడో దీన్ని రాంగ్ రూట్ పట్టించాలనేసి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేసి మాత్రం అందరూ చెప్తున్న విషయం అది.
హ్మ్.
అండ్ అడ్వకేట్స్ వచ్చినా, ఎవరు వచ్చినా, కుల సంఘాల వాళ్ళు వచ్చినా కానీ ఇంత సింపుల్గా చూస్తున్నారు ఈ suryapet పోలీసులు దీన్ని. పోలీసు అసలు మనకు న్యాయం అనేది పోలీసు ద్వారా జరగదు. మనకు ఒక సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసేసి మాకు అక్కడికక్కడికి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసేసి మాకు అక్కడికక్కడ న్యాయం జరిపించాలి తప్ప పోలీసులు ఎవరిని చూసినా సరే అందరు నిర్లక్ష్య వైఖరినే.
హ్మ్.
ఒక్కళ్ళైనా మనకు కనీసం పాజిటివ్గా మాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారంటే యాక్చువల్గా ఏంటంటే అండి, వాళ్ళు అసలు ఇట్లాంటి కేసెస్లలో ఏం జరుగుతుంది అని కనీసం డే బై డే అయినా మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి.
హ్మ్.
ఇంత పెద్ద కేసు ఇది, ఇంత పెద్ద మర్డర్ కేసు, మేము ఎవరిని పిలిచాము, రేపు ఏం చేయబోతున్నాము అని డిఎస్పీ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటది.
అవును.
కానీ అసలు మాకు వాళ్ళు ఒక కాల్ చేసి కానీ ప్రాసెస్ దీన్ని ఇంకెంతవరకు వచ్చింది, ఇలా చేస్తున్నామమ్మా, మీకు ఓకే, మీరు భయపడకండి అని ఎట్లాంటి సపోర్ట్ కానీ మేము వెళ్ళి అడగాల్సి వస్తుంది. సార్ ఎంతవరకు వచ్చింది ఇంకా మాది అని మేము వెళ్ళి కానీ, లేకపోతే మా కుల సంఘాలలో వచ్చిన వాళ్ళు కానీ, ప్రజా సంఘాలు వచ్చిన వాళ్ళు కానీ, అడ్వకేట్స్ కానీ వాళ్ళు వెళ్ళి ఫర్దర్గా వాళ్ళని రీచ్ అవుతే తప్ప వాళ్ళు చెప్పట్లేకపోతున్నారు పోలీసు వ్యవస్థ.
హ్మ్.
ఇంకా మాకు మా న్యాయం ఎక్కడ జరిగిద్దని అనుకోవాలి. ఫ్యూచర్లో కూడా మాకు కూడా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒకసారి బెయిలే రాకూడదని మేము అనుకుంటున్నాం.
హ్మ్.
బెయిల్ రాకముందుకే మళ్ళీ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసేసి వాళ్ళని కఠినంగా లైఫ్ లాంగ్ శిక్షించాలని మేము అనుకుంటున్నాం. వాళ్ళకు ఒకవేళ బెయిల్ వచ్చింటే మాత్రం బయటకు వస్తే సాక్ష్యాలను తారుమారు చేయగలుగుతారు. వాళ్ళకి అంత మ్యానిపులేషన్ చేసే అంత శక్తి ఉంది కాబట్టి మర్డర్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. తర్వాత చేయరని ఏంటి గ్యారంటీ? సో పోలీసులు ఇంతకు ముందుకు వాళ్ళకి సహకరించి ఉంటారు. ఒకవేళ మేమైతే అంటే కంప్లీట్గా వాళ్ళు సహకరిస్తారని అనట్లేదు, కొన్ని మాకు అనుమానాలు కలుగుతా ఉన్నాయి.
ఓకే.
అది.
అంటే ఇవాళ ఈ విషయంలో ఆల్రెడీ బంటిని అమ్మాయిని ఎప్పుడో పెళ్ళైన తర్వాతనే బెదిరించారు.
అవును.
బెదిరించిన తర్వాత వీళ్ళు మాట వినలేదు, మాట వినలేదు కాబట్టి కొన్ని రోజులు చూశారు. చూసిన తర్వాత బంటిని చంపేశారు. ఇవాళ మళ్ళీ బెదిరిస్తున్నారు, వాళ్ళ మామయ్యని అమ్మాయిని కూడా బెదిరిస్తున్నారు. ఇన్ కేసు ఒకవేళ మళ్ళీ వీళ్ళు మాట్లాడకపోతే, అంటే మాట వినకపోతే, అమ్మాయికైనా రేపటి రోజున వాళ్ళ మామకైనా, లేదు అనుకుంటే మీకైనా, మీ వైఫ్ గారు అంటే అక్కకైనా మీకు కూడా థ్రెడ్ వచ్చే అవకాశం ఉంది అనుకుంటున్నారా, రాదనుకుంటున్నారా మీరు?
మా ఫ్యామిలీకి 100కి 100% ఉందండి. థ్రెట్ ఉంది మాకు. పక్కా ఉన్నది కాబట్టి మేము అదే చెప్తున్నాం ఎక్కడికెళ్ళినా సరే. మొన్న ఎస్పీ గారి దగ్గరికెళ్ళినప్పుడు అదే చెప్పాము. కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినప్పుడు అదే చెప్పాము. చెప్పడం వల్లనే ఇక్కడ పెట్టారు మాకు. ఓకే. ఇప్పుడు ప్రొటెక్షన్ ఇది ఎన్నాళ్ళు ఉంచుతారో, ఒక నలుగురు పోలీసులను పెట్టారు, ఉంచారు. ఇది మాకు జీవితకాలం ఇస్తారా అనేది అయితే మాకు కాదు కదండీ ఇది.
కాదు కదా,
ఇది మరి ఎంతసేపు ఉంచుతారు? దీని విషయంలో ఏంటి ఒక కంక్లూజను? మాకు లైఫ్ లాంగ్ వాళ్ళ దగ్గర నుండి థ్రెట్ అనేది ఉంటది కంపల్సరీ. అమ్మాయి మాతోనే ఉంటానన్నప్పుడు మాకు థ్రెట్ ఉండకుండా ఎలా ఉంటుంది? ఇప్పుడు తనని తీసుకుపోవడానికే బంటిని చంపేశారు. తను ఎక్కడుందని మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాతనే సెర్చ్ చేయడం గానీ, వాళ్ళ బంధువులు ఇంకెవరున్నారు, వాళ్ళకి దగ్గర రిలేటివ్స్ ఎవరున్నారు, వాళ్ళ అక్క ఉన్నది, వాళ్ళ బావ ఉంటారు, వీళ్ళందరూ అనేసి మా కోసం సెర్చ్ అది 100% జరిగే పరిస్థితి అది.
చూస్తారు కదా, చూస్తారు. మరి దీనికి సొల్యూషన్ ఏమనుకుంటున్నారు మీరు?
అందుకే మేము నిందితుల్ని బయటికి రాకుండా చూడాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, దీనికోసం ఒక బలమైన చట్టం తేవాలి.
ఓకే.
చేసే తప్ప ఈ సమాజంలో ఇక ముందైనా సరే ఏ ప్రేమించుకోవాల్సిన జంటలకు కానీ ఇలా ఒక పర్టికులర్ చట్టం ఉందనేసి అందరు భయపడతారు. ఎవరు ఇట్లా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి జోలికి రావాలంటేనే భయపడాలి. ఇప్పుడు ఒక దిశ చట్టం ఉందండి. ఒక దిశ అనే అమ్మాయి, ఒక అగ్రకులానికి చెందిన అమ్మాయి చనిపోగానే ఈ సమాజం మొత్తం స్పందించేసి ధర్నాలు చేసేసి, రాస్తారోకులు చేసేసి, క్యాండిల్ ర్యాలీలు చేసేసి, ఈ టోటల్ ఈ దేశవ్యాప్తంగా ఈ సమాజం మొత్తం స్పందించింది, అన్ని కులాల వాళ్ళు స్పందించారు. మరి ఎందుకు ఇట్లా ఒక కులంలో చనిపోయింది అనగానే ఒక కులానికి అంటగట్టి ఇన్ని రోజులు బట్టి 10 రోజులు బట్టి అబ్జర్వేషన్ చేస్తున్నాం. కేవలం ఒక కులానికి సంబంధించిన మా కుల సంఘాలు కొద్ది కొద్ది వచ్చారు, కొంతమంది, అందరు రాలేదనట్లేదు, కొంతమంది వచ్చారు. కానీ మొత్తం సమాజం ఎందుకు స్పందించలేకపోతుంది? ఈ సమాజంలో ఇప్పుడు పెళ్లి చేసుకునే 100 మందిలో 90 మంది లవ్ మ్యారేజ్ చేసుకునే జంటలే ఉంటున్నారు. మరి ఈ యూత్ అంతా ఎక్కడికి పోతుంది? ఎందుకు స్పందించట్లేరు? రేపు మీకు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది. యువత దయచేసి గుర్తుంచుకోవాలి. మీరు స్పందిస్తేనే సమాజం ఎంత తొందరగా రియాక్ట్ అయితే పోలీస్ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ మనకు తీసుకోవాల్సిన చర్యలు అంత తొందరగా తీసుకుంటారండి. దిశ కేసులో ఎందుకు వాళ్ళ నలుగురిని 4 రోజులనే చంపగలిగారు అని అంటే సమాజం మొత్తం స్పందించింది, కులాలకి మతాలకు అతీతంగా స్పందించారు. ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది అనేసి. మరి ఇప్పుడు కూడా ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది కదా, తను ఈ ఆడబిడ్డని అనుకోవట్లేరా ఈ సమాజం? ఎందుకు స్పందించట్లేరు?
సమాజంలో ఓకే కొంతమంది కులపిచ్చి ఉండి స్పందించట్లేరేమో, కానీ మిగతా యువత ఎవరైతే ఈ సమాజంలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో, లవ్ మ్యారేజ్ ప్రజెంట్ లవ్లో ఉన్నారో ఆ యువత అయినా స్పందించాలి కదా. అట్లీస్ట్ చేసి అక్కడక్కడ నిరసనలు రాస్తారోకులు చేస్తే ఎందుకు గవర్నమెంట్ ఎందుకు దీని ఇష్యూని సీరియస్గా టేకప్ చేయదనేసి ఈ సమాజానికి ఒక అప్పీల్ చేస్తున్నానండి. దయచేసి ఆలోచించండి.
అండ్ దాని తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటి నుండి కాదు, దానికంటే ఒక ప్రత్యేక జీవో కూడా ఉంది. కులాంతర వివాహాలు చేసుకోవాలి, పెరగాలి.
అవును.
అలా చేసుకున్న వాళ్లకు గవర్నమెంట్ నుండి సహకారం కూడా ఉంటుంది, సమ్ అమౌంట్ కూడా ఇస్తారని చెప్పేసి విన్నాను నేను. మరి ప్రభుత్వాలే ఇలా అంటున్నప్పుడు మరి సమాజం ఎందుకు ఒప్పుకోవట్లేదు అసలు దీన్ని?
అదే కదా, ప్రభుత్వాలు ఎప్పుడైతే మనకున్న ఈ చట్టాలని బలంగా ఇంప్లిమెంటేషన్ చేస్తాయో అప్పుడు ఎందుకు ఆటోమేటిక్గా సమాజంలో మార్పు రాదు? ఇప్పుడు ఉన్నది రాజ్యాంగంలో రాసిపెట్టింది, కులాంతర వివాహాలు జరగాలి, అందరూ కలిసిపోవాలి, కులాలు లేని సమాజం నిర్మించాలి అనేసి చెప్పింది. దాంట్లో కాన్స్టిట్యూషన్లో పెట్టడం జరిగింది. వాటిని ప్రభుత్వాలు ఇంప్లిమెంటేషన్ చేయాలి కదండి. ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చేలోపు ఎవరు పట్టించుకోవట్లేదు దాన్ని. అదే ఎస్సీ ఎస్టీల జోలికి వస్తే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇది, దీన్ని ఎంత బలంగా ఎంత న్యాయం జరగాలి అనేది చట్టంలో ఉంది. మరి అంత బలంగా దాన్ని మనం తీసుకెళ్లాల్సిన వ్యవస్థ తీసుకెళ్తుందా? న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ వీళ్ళందరూ అంత బలంగా తీసుకెళ్తున్నారా దీన్ని? దాన్ని ఎట్లా ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఈ కేసులో నిందితులను ఎలా శిక్షించాలి అనే దాన్ని అన్నీ ఉన్నాయి. కానీ మరి ఎందుకు ఇంత స్లోగా జరుగుతుంది ప్రాసెస్? ఎందుకు దాన్ని ఇప్పుడు చూద్దాం ఇక ముందు ఎంత న్యాయం చేస్తారు ఈ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ మనకనేది తెలుస్తుంది కొద్దిగా ముందు రోజులలోనే. ఉన్నది చట్టంలో అన్నీ ఉన్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్ చేసే దగ్గర మాత్రం దీన్ని నీరు గారుస్తున్నారు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు ఉన్నా అవి.
అంటే ఇక్కడ డామినేషన్ ప్రభుత్వానిదే లేదా లేకపోతే కులానిదా?
ప్రభుత్వాన్ని మేనేజ్ చేసే కులాలు ఏవైతే ఉంటాయో, ప్రభుత్వంలో ఇప్పుడు నిలబడాలి అంటే కొన్ని కులాలు బాగా డబ్బు పరంగా, ఆర్థికంగా వాళ్ళు శాసిస్తూ ఉన్నారు. ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే ఒక పర్టికులర్ 2-3 కులాలు శాసిస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు వాళ్ళు ప్రభుత్వాలు ఫామ్ అయిన తర్వాత ఆ కులాల వైపే న్యాయం జరుగుతుంది తప్ప కింది కులాల వైపు జరగడానికి ఇంతవరకు అండి ఇన్ని కేసెస్లో కొన్ని వందలు జరుగుతూ ఉన్నాయి. ఈ తెలంగాణ వచ్చిన కానుండే ఒక 129వ అంటే ఇది కులాంతర వివాహ హత్యలు. మరి ఏం చేసిందండి ఇంత కులాంతర వివాహాలలో ఏ ప్రభుత్వం జరిగిన దానికి 29వ మా బంటిది ఈ 10 సంవత్సరాలలో 2014 నుండి ఇప్పటి వరకు 129వ కులాంతర వివాహ హత్య ఇది.
ఎన్నోది? 129. ఓకే.
మరి ప్రభుత్వాలు ఏది ఒక్క కేసులోనైనా సీరియస్గా తీసుకొని న్యాయం చేసిందని చూపిస్తే ఈ ప్రపంచానికి, ఇంకా ముందు అట్లాంటివి చేయడానికి వచ్చేవాళ్ళు ఎవరైనా వాళ్ళని చేసుకున్న వాళ్ళు బెదిరించడానికి వచ్చేవాళ్ళు సాహసిస్తారా అండి? ఇంత బలమైన శిక్షలు వేస్తారా బాబు అనేసి ఎవరు సాహసించరు కదా. ప్రభుత్వాలు అట్లా ఒక్కటి కూడా చూపించలేకపోతా ఉన్నాయి.
ఓకే, చూద్దాము. ఇప్పటికైనా జనాల్లో మార్పు రావాలి, దానికి తోడు వ్యవస్థలో మార్పు రావాలి.
రావాలి.
వ్యవస్థలో మార్పులు వస్తే ఆటోమేటిక్గా జనాల మనసులో కూడా మార్పు వస్తుంది.
ఇంకోటి కూడా ఈ సమాజంలో తల్లిదండ్రులు కూడా చెప్పదలుచుకుంటున్నానండి. పిల్లల్ని ఏదో పెద్ద అయిన తర్వాత మీరు వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు వానికి కులం అని చెప్పి రెచ్చగొట్టడం కాదు. మీ మనసులలో నిజంగానే కులం అనేది ఉంటుంది వాళ్ళ పేరెంట్స్ మనసులల్లో. దాన్ని చిన్నప్పటి నుండే చెప్పండి వాడికి. మరి చెప్పదలుచుకుంటే మీరు ఎలాగో కులాన్ని పాటించేసి పెద్దగా అయిన తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకుంటే అంటే ఒప్పుకోవట్లేదు సమాజం, తల్లిదండ్రులు. వాడికి చిన్నప్పటి నుండే చెప్పండి. మీరు స్కూల్కి పంపిస్తున్న ఏజినప్పుడే చెప్పండి. ఇక మనం ఈ కులం రా, ఈ కులం వాడితే స్నేహం చేయండి, స్కూల్లోకి వెళ్ళినప్పుడు ఈ కులం వాడితోనే తిరగండి, ఈ కులం వాళ్ళతోనే అని చెప్తే వాడు పెద్దగైన తర్వాత వేరే కులం అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ లవ్ చేయరు కదా.
ఏమని? ఓకే.
అలా చేయనప్పుడు ఈ హత్యలు ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి? ఇంకా కంపల్సరీ మీరు కులాన్ని మనసులో పెట్టుకొని మీ అవసరాల దగ్గర మాత్రం కులాన్ని బయట పెట్టకుండా ఏదో పైకి నటిస్తూ ఈ సమాజంలో ఉన్న ఎవరైతే తల్లిదండ్రులు వీళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, చెప్పదలుచుకుంటే చిన్నప్పటి నుండి చెప్పండి. వాడు పెద్ద పెరిగి స్కూల్లో తిరిగేటప్పుడు వేరే వేరే ఫ్రెండ్స్తో తిరగనిస్తా ఉన్నారు బాగానే, వాడు పార్టీలకు వెళ్తే వెళ్ళనిస్తా ఉన్నారు. కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయో వేరే కులం వాడు మీ ఇంటికి వస్తాను, మీతో కలిసి ఉంటాను, ఇక జీవితం పంచుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు కులాన్ని రెచ్చగొట్టేసి వాళ్ళని చంపడమా, లేకపోతే తర్వాత మీ లైఫ్ని మీరు ఆగం చేసుకోవడమా జరుగుతూ ఉంది. అట్లా చేయకుండా ఇంకా మీరు కులం ఉన్నది అని ఫీల్ అవుతున్నప్పుడు, ఒకవేళ ఇప్పుడు ఈ రోజుల్లో కొంతమంది అంటా ఉన్నారండి కులం లేదు కులం లేదు ఇంకెక్కడిది అనేసి. ఒక 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడే కులం లేదంటున్నారు. వాళ్ళకి పుట్టే పిల్లలకి 20 సంవత్సరాల తర్వాత మరి కులాంతర వివాహం చేసుకునేటప్పుడు హత్యలు జరగకూడదు. ఇంక 20 సంవత్సరాల తర్వాత ఇక 90% ఇప్పుడు ఏ జనాలు మీరు బయటకు అడిగినా కానీ కులం ఎక్కడిదండి అంటారు. మీరు మీడియా ద్వారా మీరు ఎవరైనా వెళ్ళి అడిగారు అనుకోండి, కులం లేదండి అంటారు. ఒక 20 సంవత్సరాల క్రితం కూడా అన్నారు.
అవును.
వాళ్ళకున్న పిల్లలు ఇప్పుడు పెద్దపోయిన తర్వాత కులాంతర వివాహం చేసుకునే లోపు వచ్చేలోపు ఏమంటున్నారంటే మళ్ళీ కులం మన కులం వాడు కాదు, మన కులం అమ్మాయి కాదు, మన కులం అబ్బాయి కాదు అంటున్నారు. ఇంకెక్కడ పోతుంది మరి కులం? సమాజంలో అంతర్గతంగా ఉంటుంది, వాళ్ళ మనసులలో ఉంటుంది, కానీ బయటికి చెప్పకుండా ఒక రకంగా నటిస్తూ తర్వాత పిల్లలు పెద్దగా వాళ్ళు పెళ్లి చేసుకునే వయసు వచ్చేలోపు మాత్రం వాళ్ళ మనసులలో కులం అనే విషబీజాలని చాలా బలంగా నాటుతూ వాళ్ళని చంపడమా ఇలాంటివి మాత్రం చేస్తూ ఉన్నారు. సమాజంలో తల్లిదండ్రులు ఒక బ్రాడ్ మైండ్తో ఆలోచించండి. మీరు ఉన్నది అనుకుంటే, కులం ఉన్నది అనుకుంటే వేరే వాడి రక్తం ఎక్కించుకోకండి, వేరే వాడి పండించిన పంటలు తినకండి, వేరే వాడి దగ్గరికి వెళ్ళి అవసరాలు పొందకండి, దయచేసి వేరే వాడి దగ్గర కులం వాడి దగ్గర చదివించకండి. ఇవన్నీ చేస్తూ ఒక కేవలం వాళ్ళు పెళ్లి చేసుకొని జీవిద్దాం అనుకునేటప్పుడు మాత్రం వాళ్ళని చంపడం ఇట్లా ఇది సొసైటీలో మంచి పద్ధతి కాదు అని ఒక సమాజంలో తల్లిదండ్రులకు కానీ సమాజానికి కానీ ఒక విన్నవిస్తూ వేడుకుంటున్నానండి.